నాలుగు మూలలకి సెంటర్లో.
సెంటర్లో ఆని. అట్లా ఆనిచ్చుకుంటుంటే ఒక మూడు అమాసలు సార్. అంతే, ఇంకేం ఎక్కువ
చేయాల్సిన అవసరం లే.
మళ్ళీ నువ్వు ఏమో స్వామి చెప్పినా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఆనిచ్చావు. అది అట్లా ఆని ఇచ్చేది కాదు అది. అది అమాసకే ఆనియాల.
ఆనియాల.
ఆ? అర్థమైందా?
అర్థమైంది సార్.
తర్వాత ఇంకా అయిపోతుంది ఆడికి. నీకు ఇంకా 3 నెలలు ఏమో ఉంటుంది, ఇంకా ఆగస్ట్ అయిపోయా.
September, October,
June, July, August, September, October, November, December.
December.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఇంకా నీకు ఈ 4 నెలలు కొంచెం ప్రాబ్లం ఉంటది. ఈడంతా బాగా అయిపోయింది, అన్ని రిస్కులు పడినావు. చిప్ప ఎఫెక్ట్ కొట్టింది.
కొట్టింది.
ఈడ బెల్లం ఎఫెక్ట్ కొట్టింది.
కొట్టింది.
ఇంకా లాస్ట్ ఈ 6 నెలలు ఒకటి ఉంది.
6 నెలలు ఇంకా.
మళ్ళా ఏం స్వామి?
స్వామి అంత లేని చెప్పడు, దానికి ఏదో పరిష్కారం ఉంటుంది దానికి.
నీకు ఒకటే, నీకు ఇప్పుడు ఇక్కడ వరకు ఏమంటే 25 అట్లుంది నీ జాతకంలో.
ఉంది. రెండు వేల 2025.
నీ పేరు అట్లుంది. నీ పేరు తగినట్ల జాతకం కూడా అట్లే.
దాన, వీర, శూర, కర్ణ.
మూడు పేర్లు కదబ్బా.
చాలా ఇది.
ఇప్పుడు నీకే అర్థం కాలే, మూడు పేర్లు అంటే తమాషలు కాదు. ఒక పేరు పెట్టుకునేదే ఎక్కువైంది ఈ కాలంలో.
బలం ఎక్కువ ఉంది, బలం ఎక్కువ.
నువ్వు మూడు పేర్లు పెట్టుకుని వచ్చినావు కాబట్టి మూడు శనులు తగిలినాయి.
తగిలినాయి.
ఇప్పుడు చిప్ప ఒకటి, బెల్లం ఒకటి, ఇంకొకటి ఉంది అని చెప్తే కదా.
అది ఒకటి ఉంది.
ఇప్పుడు 6 నెలల్లో ఇంకొకటి ఉంది. అది ఎప్పుడు వస్తుందిరా అంటే, గోలీ మార్, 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 మార్ అంటే
గోలీ మార్ మార్ అంట.
అంటే నీకు ఈ 6 నెలలు టాబ్లెట్లు వేసుకునేది ఉంది.
మాత్రలు, గుళికలు.
గుళికలు.
టాబ్లెట్స్.
అంటే ఏదో రీతిగా జలుబు, జ్వరము, టైఫాయిడ్ అట్లాంటివి వస్తాయి. అవి గోలీ మార్ మార్ అంటే ఈ ఆకు శాస్త్రం ఎక్కడ చెప్పరు నీకు.
తప్పదు కదా.
అవును స్వామి, అందుకోసమే స్వామి, 3 రోజుల నుంచి తిప్పలు పడితే మీరు ఇప్పుడు దొరికినారు.
పెద్ద పెద్ద మినిస్టర్లు వచ్చిపోతుంటారు.
ఒకటి చెప్తా, నేను ఎవరికంటే వాళ్ళకి చెప్పను.
పెద్దవాళ్ళకి.
ఇంకొకటి, నీకు ఎవరు చెప్పినా చెయ్యి చూస్తా, కాలు చూస్తా, నెత్తి చూస్తా, అంత్రం వేస్తా, అది కడతా, ఇది కడతా అంటారు.
చేయరు.
ఎవరన్నా ఎక్కడన్నా విన్నావా ఆకు శాస్త్రం?
ఆకు శాస్త్రం.
తాటాకుల శాస్త్రం వింటారు.
విన్నాం, విన్నాం.
నేను పచ్చి ఆకుల శాస్త్రం చెప్తున్నా. పచ్చి ఆకుల శాస్త్రం.
పచ్చి ఆకుల శాస్త్రం.
అవి చిన్న ఆకులు కాదు, పెద్ద ఆకులే.
పెద్దవే.
మూడు ఆకులు.
మూడు ఆకులు పెద్దవి.
మామూలుగా అయితే మూడాకుల స్వామి అంటారు నన్ను.
ఎప్పుడు వినలే స్వామి ఆ పేరు.
పేరు, నా పేరు మూడాకుల స్వామి.
నాకు తెలియదు. చెప్తేనే స్వామి దగ్గరికి పోయి నేను మాట్లాడొచ్చేది.
ఒకడు వచ్చినాడు, మూడు ఆకులు, మూడు ఆకులు, మూడు ఆకులు అంటే భయమే, ఏందబ్బా వీడు ఇట్లా అంటున్నాడని.
అవునులే.
అట్లా కాదు.
మూడు ఆకులు.
ఎక్కడన్నా ఎవరన్నా ఇప్పుడు నీకు ఇది బాగా జరిగింది అనుకో, నాకేం పైసలు వద్దు, మనకి సోషల్ సర్వీస్ ఫ్రీ, మనం చేసేదంతా ఫ్రీనే.
మేధావులే సార్ మీరు.
మనకి మేధావులు అనేది కాదు.
ఖచ్చితంగా అవుతుంది.
మా తాత ముత్తాతల కాలం నుంచి మూడాకుల శాస్త్రం చెప్పేవాళ్ళం మేము.
పూర్వం చెప్పేవాళ్ళు, వాళ్ళ తాత ముత్తాతలు.
జరుగుతుంది. వాళ్ళకి తోచితే ఏదో ఒక సెంటో అర్ధ సెంటో ఇప్పించిపోతుంటారు అంతే.
పొలం.
స్థలం ఎక్కడన్నా.
అంతే, ఇంక మనకి ఆశయం దండిగా ఉంది.
అన్నీ సంపాదించినాడు.
రోజుకి ఒక 70-80 మంది వస్తుంటారు. ఏదో వాళ్ళకి తగినంత వాళ్ళు ఇచ్చిపోతుంటారు.
వాళ్ళు ఇచ్చినటువంటి అదే చాలు ఆ స్వామికి.
5,000, 20,000, 30,000. మళ్ళీ నేనేం అడగను, తీసుకుంటాం.
అంత కాడికి ఇంకా ఇచ్చేవాళ్ళే ఉండరు. ఎక్కువ కూడా అడగడు.
ఈ ఇంకా ఆడికి అయిపోయింది.
ఎంత ఇస్తేనే తీసుకుంటాడు.
గోలీ మారిది ఒకటి ఎఫెక్ట్ ఉంది. తర్వాత వచ్చి ఇంకొకటి ఉంది. ఇంకొకటి ఏముందంటే,
ఇంకేం స్వామి?
అది లాస్టా?
ఆ?
లాస్ట్ అది.
ఉండు, ఒక్క నిమిషం ఉండు, కొంచెం మంత్రం చదవాల లాస్ట్ది. కళ్ళు మూసుకోండి. అచమ చప చక చమ కచ చ చప చమ చక చమ కచ మ చమ ఛు ఫు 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 ఫు. అయిపోయింది. ఇప్పుడు మూడు ఆకుల్లో ఏమైందా అంటే అల్ట్రా మెమరీ కార్డ్ ఒకటి వచ్చింది.
అట్లా మెమరీ కార్డు మూడు ఆకులలో.
కార్డ్ మూడు ఆకులలో ఒక ఆకులో అల్ట్రా మెమరీ కార్డ్ అని వచ్చింది. అంటే అల్ట్రా మెమరీ కార్డ్ అంటే కొంచెం మెమరీ దెబ్బతింటుంది
ఆ అబ్బాయికి
ఒక నెల.
మళ్ళా ఏం స్వామి ఫిట్టింగు?
అది నీ జాతకం అట్లా నేనేం చేస్తున్నా, నేనేం చేస్తాను చెప్పండి.
ఒక్క నెల. ఆయన ఏం చేయగలడు? చెప్తున్నాడు, దాంట్లో ఉండేటి ఆయనకు తెలుసు కాబట్టి చెప్తున్నాడు.
ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది. ఆడ నీకు అట్లా వచ్చిందే వెంటనే నేడు సామాన్యులు రేపు కోటీశ్వర్లు.
మళ్ళా ఏం స్వామి? అబ్బా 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 అబ్బా.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం జాతకం అయ్యా నీది.
నేడు ఎట్ట స్వామి మళ్ళీ చదువు నేడు.
చూడండి, ఈడు ఇచ్చినాడు. నేడు సామాన్యులు రేపు కోటీశ్వర్లు.
ఇప్పుడు మామూలు వాడవు.
స్వామి
ఒక నెలే ఉంటుంది ఛాన్స్ అది.
ఒక్క నెల అద్దు కొట్ట
అబ్బా.
ఒక్క నెల అంటే కోట్లు కోట్లు వస్తుంటాయ్యా.
కొడితే కొడతావు, పైకి పోతావు అంతే.
ఇంకా నువ్వు అప్పుడు సర్దుకోవాలా, అన్నీ చెప్పేకి రాదు.
అట్లా అంటే ఆయన మంచి దాంట్లో
చూడు, ఈడు ఇచ్చినాడు ఆల్రెడీ. నిర్దిష్టమైన ప్రణాళికలు, తెలివైన నిర్ణయాలు. అంటే నువ్వు ఆ కోట్లు వస్తప్పుడు నిర్ణయం తీసుకోవాలా, ఎక్కడ దాచిపెట్టుకోవాలా, ఎట్లా ఏం చేసుకోవాలా, నేను పొదుపు ఎట్లా చేయాలా, సేవింగ్ ఎట్లా చేయాలా అనేది నువ్వు చేయాలి.
తెలివితేటలు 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 ఉపయోగించాలా అంటాడు.
చూడు, నీకు ఇప్పుడు మూడు ఆకుల్లో నీకు వచ్చేసింది అట్లా. తర్వాత వచ్చి నీకు వచ్చింది చూడబ్బా, ప్రతి ఇంటి చిరునవ్వులు మీ బంధువులో.
ప్రతి ఇంట్లో నీ బంధువులలో.
నీకు ఇప్పుడు చూడుడా, ప్రతి ఇంట చిరునవ్వులు అనేది ఈడ మేము ఈడ మా దగ్గర మా బుక్ ఇది, ఈ ఆకులకు సంబంధించిన బుక్ కాబట్టి ప్రతి ఇంట చిరునవ్వులు అంటే నువ్వు కోటీశ్వర్లు అవుతుంటే మీ బంధువులు వాళ్ళు నవ్వుకుంటారు, బాగా బాగా పడినాడు, సంతోషపడుతున్నారు మీ బంధు వర్గాలు అందరూ.
అవునులే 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 అవునులే. సంతోషపడతారు బాగా, కష్టాలు పోయినవి పోయినవి.
కష్టాలు పోయినాయి, అన్ని పోయినాయి. అట్లా ఇది ఉంటుంది అనమాట. కొంచెము జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలా. మీరు రూపాయలు విలువలో.